సిరిసిల్ల జిల్లాలో సిపిఎం పార్టీ సర్పంచులు మరియు వార్డు సభ్యులకు అభినందన సభ ఈరోజు సిరిసిల్ల చేనేత వస్త్ర వ్యాపార సంఘ భవనంలో సిపిఎం జిల్లా కార్యదర్శి మూసం రమేష్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సభకు ముఖ్య అతిథులుగా సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ హాజరై మాట్లాడుతూ, గెలిచిన సిపిఎం సర్పంచులు గ్రామాలను ఆదర్శ పంచాయతీలుగా తీర్చిదిద్దాలని, బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ జెండాలు వేరు కానీ విధానాలు ఒక్కటేనని అన్నారు. అనంతరం గెలిచిన సిపిఎం సర్పంచ్లకు, వార్డు సభ్యులకు శాల్వలతో సత్కరించి మెమోరీస్ అందజేసి అభినందించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు టి కైలాస్ బాబు, రాష్ట్ర నాయకులు కేవీఎస్ఎన్ రాజు, సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు ఎగమంటి ఎల్లారెడ్డి, జువ్వాజి విమల, కోడం రమణ మరియు తదితరులు పాల్గొన్నారు.
జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సిపిఎం పార్టీ అభ్యర్థులు కూడా ఈ జిల్లాలో సర్పంచ్లుగా, వార్డు మెంబర్లుగా, ఉప సర్పంచ్లుగా గెలిచినటువంటి వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ సిరిసిల్లాలో ఈ కార్యక్రమం అనేటటువంటిది నిర్వహిస్తున్నాం. ఎందుకు సిపిఎం పార్టీ సర్పంచుల్ని, వార్డు మెంబర్లు కూడా అభినందిస్తున్నామంటే, కాంగ్రెస్ పార్టీ నుంచో, బీజేపీ నుంచో లేదా బీఆర్ఎస్ నుంచో గెలిచినటువంటి వాళ్ళను అభినందించడంలో పెద్ద గొప్ప ఏమీ లేదు. ఎందుకంటే అవన్నీ కూడా బూర్జువా పార్టీలు, ప్రజలు మోసం చేసే పార్టీలు, ఎన్నికల్లో అధికారంలోకి వచ్చి ప్రజలను దోపిడీ చేసేటటువంటి పార్టీలు. ఎన్నికలప్పుడు ప్రజల కోసం పనిచేయడం అనే దానికంటే డబ్బు, మద్యం విచ్చలవిడిగా అనేక రూపాల్లో ఖర్చు పెట్టి, ప్రలోభాలు పెట్టి, వాటితో డబ్బులు కొనుగోలు చేసి ఎన్నికల్లో గెలిచేటటువంటి వారు. కానీ సిపిఎం పార్టీ నాయకులు ప్రజల కోసం పనిచేస్తూ, ప్రజల తరఫున ఉద్యమాల్లో భాగమవుతూ ఎన్నికల్లో కూడా ప్రజల యొక్క మద్దతుతో గెలిచేటటువంటి వాళ్ళు. అందుకే వీళ్ళందరినీ కూడా మనం అభినందిస్తున్నాం. భవిష్యత్తులో ఇంకా అంతకంటే ఉద్యమాలు ముందుకు తీసుకెళ్లేటట్టుగా పనిచేస్తారని చెప్పి భావిస్తున్నాం. ముందుగా వసంత నర్స్ వీళ్ళందరికీ కూడా పార్టీ తరఫున వీళ్ళకు ఓట్లు వేసినటువంటి ప్రజలకు ముందుగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాళ్ళు ఓట్లేసి గెలిపించినటువంటి పద్ధతుల్లో మనం ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజా సమస్యలు పరిష్కరించేటటువంటి నాయకులుగా, ప్రజాప్రతినిధులుగా, ఒక ఆదర్శవంతమైనటువంటి గ్రామాల్లో పనిచేసేటటువంటి నాయకులుగా మీరందరూ కూడా ఆ రూపంలో పనిచేయాలని చెప్పి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ రోజు రాష్ట్రంలో ఉండేటటువంటి పరిస్థితి చూసినప్పుడు ఈ ఎన్నికల సందర్భంగా పార్టీలంతా కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేసి డబ్బులు పంపిణీ చేసేటటువంటి చూసాం. ఒక్కొక్క దగ్గర లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. రంగారెడ్డి జిల్లా హైదరాబాద్ చుట్టూ అయితే ఒక గ్రామంలోనే ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఒక మొత్తం అన్ని పార్టీలు కలిసి ఖర్చు పెట్టారు. ఒక వార్డు మెంబర్ కూడా ఇరవై ఐదు లక్షలు ఖర్చు పెట్టినటువంటి ఎన్నికలు జరిగాయి. ఓటుకు పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు, యాభై వేలు ఓట్లు కూడా ఇచ్చి, రూపాయలు కూడా ఇచ్చి ఓట్లు వేసుకుని గెలిచినటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. అంటే ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజల కోసం పనిచేసేటటువంటి ప్రజాప్రతినిధులుగా కాకుండా డబ్బులు ఎంత పంపిణీ చేస్తే, ఎంత మద్యం పంపిణీ చేస్తే, అన్ని రకాల ప్రలోభాలు పెడితే ఆ రూపంలో గెలిచి ప్రజల తరఫున గెలిచిన తర్వాత వాళ్ళు ప్రజల కోసం పనిచేసేదే ఉండదు. మళ్ళీ వచ్చినటువంటి ఆదాయంలో ఏమైనా ఉంటే వాళ్ళు ఖర్చు పెట్టినటువంటివన్నీ సంపాదించాలనేటటువంటి దృక్పథంతో ఉండేటటువంటివే ఉంటాయి. మనం వాటికి భిన్నంగా మనం గెలుచుకోవడం అనేటటువంటిది తక్కువ మందినే గెలిచినా సరే ఈ సిరిసిల్ల జిల్లాలో మన పార్టీ తరఫున గెలిచినటువంటి సర్పంచులు ఇక్కడ ఇద్దరే ఉన్నారు. మొత్తం బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ గెలిచినటువంటి వాళ్ళు ఉన్నారు గ్రామంలో. వాళ్ళందరూ ఒక ఎత్తు, సిపిఎం పార్టీ సర్పంచులు ఒక ఎత్తు అనేటటువంటి గ్రామంలో రుజువు జరగాల. ఎందుకంటే ఇది పూర్తిగా కార్మిక వర్గాల తరఫున, పేదల తరఫున నిలబడేటటువంటి పార్టీ ప్రతినిధులుగా వీళ్ళు గెలిచారు. మరి కాంగ్రెస్ అయినా, బీజేపీ అయినా, బీఆర్ఎస్ అయినా దోపిడి వర్గాల తరఫున ఉండి జెండాలు వేరు వేరు పెట్టుకొని వచ్చినటువంటి వాళ్ళు తప్ప ప్రజల తరఫున ఉండే వాళ్ళు కాదు. కానీ పీడిత ప్రజలు, అణగారినటువంటి తరగతులు, శ్రామిక వర్గాల తరఫున పోరాడేటటువంటి సిపిఎం పార్టీ యొక్క బలపరిచినటువంటి అభ్యర్థులుగా, వార్డు మెంబర్లుగా గెలిచారు. కాబట్టి వాళ్ళందరూ ఒక ఎత్తు, సిపిఎం పార్టీ అభ్యర్థులు ఒక ఎత్తు అనేటటువంటి మనం చూడాలి. అదేవిధంగా రేపు జరిగేటటువంటి ఎన్నికల్లో ప్రజల తరఫున పనిచేసేటటువంటి దాంట్లో కూడా ఆ వ్యత్యాసం అనేటటువంటిది ఉండాలి. తప్పకుండా ఆ గ్రామాలంతా కూడా ఆదర్శవంతమైనటువంటి పాలన మనం ఇచ్చేటట్టు ఉండాలి. ఖచ్చితంగా నెల నెల గ్రామ పంచాయతీ సమావేశాలు జరపాలి. రెండు నెలలకు ఒకసారి గ్రామ సభలు జరపాలి. ఆ గ్రామంలో ఉండే ప్రజా సమస్యలన్నింటినీ కూడా గ్రామ పంచాయతీలో చర్చ జరగాలి, గ్రామ సభల్లో చర్చ జరగాలి. ఓట్లు వేసినటువంటి వాళ్ళు, ఓట్లు వేయనటువంటి వాళ్ళందరూ కూడా కలుపుకొని మన వాళ్ళు పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ గ్రామానికి వచ్చే ఆదాయం ఎంత, వచ్చినటువంటిది దేనికోసం ఖర్చు పెట్టాలా, ఆ గ్రామ అవసరాలు ఏంటి, గ్రామ ప్రజల దగ్గరనే మాట్లాడాలి, వాళ్ళ అభిప్రాయాలు తీసుకోవాలి. గ్రామ పంచాయతీ వాటికి అనుగుణంగా నిర్ణయాలు తీసుకోవాలి. గ్రామ ప్రజల అభిప్రాయాలకు అనుగుణంగా పాలన అందించడం అనేటటువంటి మన సర్పంచుల బాధ్యత. అట్లాంటి జరగాలన్నప్పుడు తప్పకుండా నెలకోసారి సమావేశం జరపాలి, రెండు నెలలకోసారి గ్రామ సభలు జరపాలి. గ్రామంలో ఉండే ప్రజల యొక్క సమస్యలన్నింటినీ కూడా ఆ రకంగా అభిప్రాయాలు తీసుకున్నప్పుడు ప్రజల పాలనగా ఉండే అవకాశం ఉంటుంది. మంచి ఊరిని శుభ్రంగా ఉంచడం కానీ, లైట్లు వెలిగేటట్టుగా చూడటం కానీ, మంచి చెట్లు.
పెరిగేటట్టుగా చూడడం కానీ, అక్కడ ఉండేటటువంటి గ్రామ అభివృద్ధికి సంబంధించినటువంటి సంక్షేమ పథకాలు ఏది వచ్చినా సరే అది నిజమైనటువంటి అర్హులైనటువంటి వాళ్ళకి అందించేటటువంటి విషయంలో మనం ముందు ముందుండేటట్టుగా జరగాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ గ్రామంలో ఏ సమస్య వచ్చినా వాళ్ళకి అండగా నిలబడి వాళ్ళ సమస్యను పరిష్కరించడం కోసం పనిచేసేటటువంటి వారుగా సర్పంచులు, ఉప సర్పంచు, వార్డు మెంబర్లు ఆ రూపంలో పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. వార్డు మెంబర్లు కూడా చిన్న విషయం కాదు, వాళ్ళ ప్రతి సమస్యను అడిగే హక్కు ఉంటుంది. ఏ లెక్కలైనా అడిగే హక్కు ఉంటుంది. గ్రామంలో ఏ సమస్య గురించి అయినా ఈ చర్చ జరిపేటటువంటి హక్కు గ్రామ వార్డు వార్డు మెంబర్కు ఉంటుంది. ఉప సర్పంచ్కు ప్రధానమైనటువంటి బాధ్యతలే ఉంటాయి. సర్పంచ్గా గ్రామాన్ని అంతా కూడా పరిపాలించేటటువంటి హక్కు ఉంటుంది. వాటిని దృష్టిలో ఉంచుకున్నప్పుడు గ్రామ సమస్యలన్నింటినీ కూడా మనం ముందుకు పెట్టుకొని వాటిని పరిష్కరించడం కోసం వచ్చినటువంటి నిధులతో కూడా మనం ఆ రకంగా జరగాల్సి ఉంటుంది. కానీ వాస్తవానికి గ్రామాలు వెనకబడి ఉన్నాయి. గ్రామాల్లో సరైనటువంటి సౌకర్యాలు లేవు, ఇల్లు లేని పేదలు ఉన్నారు, సంక్షేమ పథకాలు అమలు జరగని స్థితి ఉంది. ఏ గ్రామంలో మంచి రోడ్లు సరిగా లేవు, డ్రైనేజ్ సౌకర్యాలు సరిగా లేవు, లైట్లు సరిగా వెలగవు, మంచినీళ్ళు కూడా సరైనటువంటి అందుబాటులో ఉండవు, శ్మశాన వాటికలు కూడా సరిగ్గా లేనటువంటి గ్రామాలు ఉన్నాయి. ఈ సమస్యలు పరిష్కరించడానికి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ నిధులు సరిగ్గా కేటాయించడం లేదు. మొన్నటి వరకు గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగలేదని కేంద్రం మనకు రావాల్సినటువంటి డబ్బులు ఇవ్వలేదు. ఇప్పుడు రాష్ట్రంలో శాసనసభ సమావేశాలు రేపు ఇరవై తొమ్మిది నుంచి జరగబోతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఎన్నికలు నిర్వహించడం అనేటటువంటి దానికి పరిమితమైతే పరిష్కారాలు జరగవు. ఈ గ్రామాల అభివృద్ధి జరగాలంటే వాటికి తగినటువంటి పద్ధతుల్లో నిధులు ఏ కేటాయిస్తారనేది శాసనసభలో చర్చ జరగాల. ఎంత నిధులు కేటాయిస్తారనేది ముఖ్యమంత్రి ప్రకటించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఎన్నికలు నిర్వహించి గ్రామంలో సరిగా ఆదాయం లేక ఇక మీరే పరిపాలించుకోండి, మీరే అభివృద్ధి చేసుకోండి అంటే ఎట్లా సాధ్యమవుతుంది? రాష్ట్రానికి గ్రామాల నుంచి గ్రామానికి నిధులు రావాలి కదా, గ్రామ అభివృద్ధి కోసం నిధులు కావాలి కదా, అక్కడ సౌకర్యాలు పెరగాలంటే నిధులు రావాలి రాష్ట్రం నుంచి. అట్లాగే కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా రావాలా. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు నిధులు కేటాయించకపోతే వాటి మీద రాష్ట్ర ప్రభుత్వం పోరాడేటట్టుగా ప్రజల తరఫున మనం కూడా పోరాడేటటువంటి కార్యక్రమాన్ని మనం తీసుకుంటాం. అందుకే మన ప్రజాప్రతినిధులు వచ్చినటువంటి గ్రామ ఆదాయాన్ని సరిగ్గా ఖర్చు పెట్టడం వరకే పరిమితం కాదు, ఆ హక్కుల సాధన కోసం ప్రభుత్వాలతో పోరాడడానికి కూడా సిద్ధమయ్యేటటువంటి ప్రజాప్రతినిధులుగా మన వాళ్ళు ఉండాలి. ప్రజల తరఫున పోరాడుతుంటాం, ప్రభుత్వంతో కూడా పోరాడి గ్రామ అభివృద్ధి కోసం కావాల్సినటువంటి నిధులు వచ్చేటట్టుగా పోరాడి మొత్తం జిల్లాలో ఉండేటటువంటి సర్పంచులంతా కూడా కదిలించేటట్టుగా వాళ్ళ హక్కుల కోసం ప్రజల కోసం పనిచేసేట్టుగా ప్రభావితం చేసేటటువంటి పద్ధతులు మన వాళ్ళు పనిచేస్తారని చెప్పి ఆశిస్తున్నాం. ఈ రోజు రాష్ట్రంలో అంతా కూడా మీరు చూస్తున్నారు, రాష్ట్ర రాజకీయాలంతా కూడా ఒకరి మీద ఒకరు దూషించుకోవడమే జరుగుతుంది. మన కేసీఆర్ రేవంత్ రెడ్డిని తోలు తీస్తా అన్నాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి మీ మీటింగ్ పెట్టి ఆయన కంతా కూడా లాగుతో తొండ వదులుతానంటాడు. ఇలా మనకు కావాల్సింది. వీళ్ళందరూ ఇట్లా తిట్టుకుంటుంటే బండి సంజయ్ కూడా వీళ్ళిద్దరు తిట్టుకోవడం సరైనది కాదని చెప్పి ఆయన నీతులు చెప్తాడు. బండి సంజయ్ ఏమైనా ఆయన మతాల మధ్య మతాలను రెచ్చగొట్టి కార్యక్రమం ఆయన చేస్తాడు. ముఖ్యమంత్రిని తిట్టే పని వీళ్ళు చేస్తారు, ముఖ్యమంత్రి వాళ్ళని తిడతారు. దీనివల్ల రాష్ట్రానికి ఏం జరుగుతుంది? రాష్ట్రానికి ఏం ప్రయోజనం ఉంది? రాష్ట్ర ప్రజలకు ప్రయోజనం ఉండే విషయాలు ఏమైనా ఉన్నాయా? ఎందుకు ప్రాజెక్టులు పూర్తి కావలేదు? ఎందుకు నిధులు కేటాయింపులు జరగలేదు? ఎందుకు ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు జరగలేదు? రెండు వేల ఐదు వందల మహిళలకు ఇస్తామన్నది ఎందుకు జరగట్లేదు? ఇందిరమ్మ ఇండ్లు ఎందుకు పూర్తి కాలేదు? వ్యవసాయ కూలీలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నది ఎందుకు ఇవ్వడం లేదు? ఇలా పదిహేను వందలు పేర్లు ఇస్తామన్నటువంటి ఎందుకు ఇవ్వడం లేదు? ఇలాంటి సమస్యలు, నిరుద్యోగ సమస్య పరిష్కరించడంలో కానీ ఉద్యోగాలు భర్తీకి సంబంధించినటువంటి విషయాలు పరిష్కరించడం లేదు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ అమలు జరగాలని సిపిఎం పార్టీ అమలు చేస్తుంది, పోరాటం చేస్తుంది, భవిష్యత్తులో కూడా చేస్తుంది. నలభై రెండు శాతం రిజర్వేషన్లకు ఎవరు ఆటంకం ఉన్నారు? బీజేపీ అడ్డుపడుతుంది. కేంద్రంలో ఉన్న బీజేపీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తుంది. మరి శాసనసభలో చర్చ జరుపుతామని అంటున్నారు. శాసనసభలో చర్చ జరిపితే సరిపోదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొత్తం అఖిల పక్షాన్నంతా కూడా కలుపుకొని కేంద్రంతో పోరాడడానికి సన్నద్ధం కావాలా? కేంద్రంతో పోరాడడానికి సన్నద్ధమైతే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ వస్తాయి. ఆ రకంగా రావడానికి జరిగేటటువంటి పద్ధతుల్లో కార్యక్రమం తీసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం పార్టీ ప్రభుత్వానికి మద్దతిచ్చి ఆ పోరాటంలో ఉంటుంది. ఆ రకంగా జరగకుండా కేవలం మాటలతో మోసం చేస్తే కుదరదు. బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉంది. వాళ్ళందరూ కూడా సామాజిక న్యాయానికి వ్యతిరేకంగా ఉన్నారు. పరధర్మ శాసనాలకు అనుకూలంగా వ్యవహరిస్తున్నారు. బీసీలకు రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఉన్నారు. ఒక బీసీలకే కాదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళలకు ఎవరికైనా సరే ఆ రిజర్వేషన్స్ కానీ సామాజిక న్యాయానికి కానీ వ్యతిరేకంగా ఉండేటటువంటి బీజేపీ అధికారంలో ఉంది. అది అనగారినటువంటి తరగతుల హక్కుల్ని కాలరాస్తున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేస్తున్నారు. ఎన్నికల్లో కూడా ఓట్లనంతా కూడా మనకు అనుకూలమైనటువంటి వాళ్ళు ఓట్లను చేర్చి మిగతా వాళ్ళని తొలగించేటటువంటి కుట్రలు ఎస్ఐఆర్ పేరుతో చేస్తున్నటువంటి పరిస్థితి కొనసాగుతుంది. ఇలాంటి రాష్ట్రంలో మొత్తం దేశంలో జరుగుతున్నటువంటి విధానాలంతా కూడా మనం చూసినప్పుడు ప్రజా వ్యతిరేకమైనటువంటి విధానాలు, ప్రజాస్వామిక వ్యతిరేకమైనటువంటి విధానాలు, మత ఘర్షణలు సృష్టించేటటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు చూశారు కదా, నిన్న క్రిస్మస్ పండుగ మోడీ ఏమో ఢిల్లీలో చర్చిలో పోయి క్రిస్మస్ కు క్రైస్తవులకు శుభాకాంక్షలు చెప్తారు. కానీ బీజేపీ అధికారంలో ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్ లో కానీ ఛత్తీస్గఢ్ లో కానీ చర్చిల మీద పోయి దాడులు చేసేటటువంటి కార్యక్రమాన్ని బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు చేస్తారు. అలాంటి మత ఘర్షణలు సృష్టించేటటువంటి కార్యక్రమం, మరోవైపు మైనార్టీల మీద దాడులు జరిగేటప్పుడు, మరోవైపు దళితుల మీద గిరిజనుల మీద దాడులు దౌర్జన్యాలు చేసే కార్యక్రమం, ఆ భూముల నుంచి తరిమి కొట్టేటటువంటి కార్యక్రమం, మరోవైపు మావోయిస్టుల మీద తీవ్రమైనటువంటి నిర్బంధాన్ని సృష్టించి బోటకు ఎన్కౌంటర్ల పేరుతో కాల్చి చంపేసే.
కార్యక్రమం అనేటటువంటి జరుగుతుంది. వాళ్ళు చర్చలు జరుపుతామని చెప్పి అన్నా కూడా చర్చలు జరపకుండా వాళ్ళందరూ కూడా పట్టుకొని ఎక్కడికక్కడ కాల్చి చంపేసే కార్యక్రమం జరుగుతుంది.
ఇప్పుడు మన నాయకులు రాజన్న కామ్రే రాజు గారు సర్వ ఇప్పుడు జయరామ్ గారు వసంత గారు వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. అనిల్ జిందాబాద్ సిపిఎం. ఇప్పుడు మన సర్పంచ్లకు పూలమాల సత్కారం మరియు.
వాళ్ళు తీసుకొని పోయిద్దాం. పోదాం, గ్రూప్ తీసుకొని పోదాం. మనం మాట్లాడలేదు కదా, ఇదైతే అయిపోతుంది సన్మానం అని.